జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట డెబ్బై ఒకటి. ఈరోజు మనం ఈ విభాగములో అశ్వత్థామ దుర్యోధనుడిని కలిసి ఇంకొకసారి చివరిగా ధర్మరాజు లేదా శ్రీకృష్ణుడిని కలిసి సంధి చేసుకుంటే బాగుంటుందని చెప్పటం, దుర్యోధనుడు తిరస్కరించుట జరుగుతుంది. చూద్దాం. సంజయ, దేవాది దేవుడు శివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతలు కూడా ధర్మానికి జయము అంటూ నరనారాయణులైనటువంటి అర్జున శ్రీకృష్ణ పరమాత్మలకు జయము నిశ్చయించారా? అయితే ఇంకా చెప్పేది ఏమున్నది? ఇంకా పాండవులదే విజయం. నా మాట వినలేదు నా కొడుకు, చివరికి నాకు ఈ గతి పట్టించాడు. నా తరువాత నా వంశం కూడా ఉండదు అని నాకు అర్థమవుతుంది. మా వంశానికి నాశకుడు అయ్యాడు ఈ దుర్యోధనుడు. నా వంశాన్ని నాశనం చేశాడు. ఏం చేయను? నా మాట వినలేదు, నా భార్య మాట వినలేదు, నా తండ్రి భీష్ముని మాట వినలేదు, ఋషుల మాట వినలేదు. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మ సంధికి వస్తే వినకుండా సంధిని విఫలం చేశాడు. పైగా అతడిని బంధించాలని చూశాడు. దుర్మార్గుడు నా వంశానికి నాశనం చేశాడు ఈ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు అంటూ బాధపడుతున్నాడు మహారాజు. అంటున్నాడు సంజయుడు, మహారాజా, ఇంకా చేసేది ఏమున్నది? కానీ ఒక కొసమెరుపు ఉన్నది, వినుము. అశ్వత్థామ దుర్యోధనుడిని కలిసి ఒక కొత్త ప్రతిపాదన మరలా తెరపైకి తెచ్చాడు. అది చెప్తాను వినండి. మహారాజా, ఒక పక్క యుద్ధానికి సాయంకాలం పూట సిద్ధమయ్యారు. కృష్ణార్జునులు, భీముడు, సాత్యకి ఒక పక్క ఉన్నారు. ఇంకో పక్క దుర్యోధనుడు, అశ్వత్థామ, శల్యుడు, కృపాచార్యుడు ఉన్నారు. ఈ సమయంలో అశ్వత్థామ నీ జ్యేష్ఠ కుమారుడిని చేరి దగ్గరగా చేరి ఇలా మాట్లాడుతున్నాడు. దుర్యోధన, నీతో ఓ మాట చెప్పాలని ఉంది, చెప్తున్నాను, నా మాట విశ్వసించు అని చెప్తున్నాడు అశ్వత్థామ. రాజా దుర్యోధన, ఈ కర్ణుడు అర్జునుడిని గెలవలేడు. ఈ కర్ణుడు నీ తాత భీష్ముడి కంటే, నీ గురువు నా తండ్రి ద్రోణుడి కంటే గొప్ప వీరుడు కాడు. ఇతడు గెలుస్తాడని నువ్వు అనుకోరాదు.
విజయము పాండవుల వైపే ఉన్నది, తెలుసుకో. నీవు సరే అంటే నా మాట గౌరవిస్తాడు అర్జునుడు. అర్జునుడితో నేను మాట్లాడుతాను, యుద్ధం ఆపిస్తాను. ఈలోగా నువ్వు వెళ్ళి ధర్మరాజును కానీ శ్రీకృష్ణుడిని కానీ కలిసి సంధి మాటలాడు. మీ రాజ్యం సగ భాగం తీసుకోండి, నేను సగ భాగం ఉంచుకుంటాను, యుద్ధం ఆపేద్దాం అని నువ్వు చెప్పు. తప్పక నీ మాట వింటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ధర్మాన్ని గౌరవిస్తారు. నా మాట గౌరవిస్తాడు ఫల్గునుడు, నేను ఇక్కడ ఆపేస్తాను, నా మాట గౌరవించు అని దుర్యోధనుడితో అన్నాడు అశ్వత్థామ. ఇంకో మాట చెప్తున్నాను విను దుర్యోధన, ఇలా మనం సంధి చేసుకుంటే మనకే లాభం. నీ తండ్రియే ఉంటాడు చక్రవర్తిగా, రాజులుగా ఉంటారు ధర్మరాజు నువ్వు, అధికారం మీ తండ్రికే ఉంటుంది. కనుక మనం మన జీవితాలు మన భవిష్యత్తులో అభివృద్ధి చెందుతాయి. మనం బతికి ఉంటే కదా ఏదైనా చేసేది, బతికి ఉంటే కదా మనకు ఏ ధర్మార్థ కామ మోక్ష అనుభవించడానికి. ప్రాణమే లేకపోతే ఇంకేం చేస్తాం? కనుక నా మాట గౌరవించు అని అన్నాడు అశ్వత్థామ దుర్యోధనుడితో. దుర్యోధనుడు పొగరుగా, గురుపుత్ర నువ్వంటే నాకు చాలా ఇష్టము, నాకు నువ్వు మిత్రుడివి, నేనై యుద్ధమే జరుపుతాను, గెలవని ఓడిపోని, నేనై వెళ్ళి ఆ ధర్మరాజును కానీ శ్రీకృష్ణుని కానీ యుద్ధానికి బతిమలాడను, నాకు ఇష్టం లేదు, యుద్ధమే నాకు వాంఛనీయము అన్నాడు నీ కొడుకు. మరియు గురుపుత్రాడు చూడు, అర్జునుడు బాగా అలసిపోయి ఉన్నాడు, యుద్ధం చేయలేడు. కర్ణుడు ఉత్సాహంగా ఉన్నాడు, తప్పక ఈ పూట కర్ణుడు అర్జునుడిని సంహరిస్తాడు చూడు అంటూ ఎక్కువగా అధికంగా మాట్లాడాడు నీ కొడుకు. అలా గురుపుత్రుడైనటువంటి అశ్వత్థామ మాటను తిరస్కరించాడు నీ కుమారుడు దుర్యోధనుడు. ఇంకా చేసేదేమీ లేక అశ్వత్థామ వెనుదిరిగి వెళ్ళిపోయినాడు, యుద్ధంలో పాల్గొన్నాడు. సంజయ, నా కుమారుడు గురుపుత్రుడి మాట వినడు, నాకు తెలుసు. వాడు మూర్ఖుడు, అసూయపరుడు, ఇతరుల ఆస్తిని అన్యాయంగా అనుభవించాలనుకునేవాడు. వాడు వినడు. వాడికి ఎంతసేపు యమధర్మరాజు యొక్క వాహన గంటల సవ్వడియే అతనికి వినసొంపుగా ఉండును. మిత్రుని మాటలు వినడు, ఎవ్వరి మాట వినడు. పోకాలం దాపురించింది కదా, కానీ ఇంకా ఎలా జరిగింది యుద్ధం చెప్పు అన్నాడు మహారాజు సంజయుడితో. మహారాజా, కర్ణార్జునుల యుద్ధము ఘోరంగా ప్రారంభమైంది. మహాసంగ్రామం చేస్తున్నారు. వీరి యుద్ధాన్ని కురు సైనికులు, పాండవ సైనికులు, కురువీరులు, పాండవ వీరులు, ఆకాశం నుంచి దేవతలు, శివుడు, బ్రహ్మ, ఇంద్ర ఆదిగా దేవతలు అందరూ కూడా తీక్షణంగా చూస్తూ ఉన్నారు, ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుందని. యుద్ధమైతే భూమిపైన ఘోరంగా జరుగుతుంది మహారాజా అన్నాడు సంజయుడు. జై శ్రీమన్నారాయణ.